Hello friends, welcome to Jagadesh double six one vlogs అవుతాం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది మన ఫాలో అయ్యే వాళ్ళు కానీ కామెంట్ చేశారు, కొంతమంది ఫోన్ చేసి కూడా చెప్పారు. ఏంటి అని అంటే, అన్నా మేము నీ వీడియోస్ చూసి నిన్ను ఫాలో అయ్యి బెట్టింగ్ అవుతే మానేసామన్నా, కానీ మాకున్న ప్రెజరు ఈ అప్పులు కానీ, అంతకుముందు చేసిన ఈ బెట్టింగ్ ఆడటం వల్ల చేసిన అప్పులు కానీ ఇవి మాకు మళ్ళీ గుర్తుకొచ్చినప్పుడల్లా ఇవి ఎప్పుడు తీరతాయి, ఎలా తీరతాయి అన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ బెట్టింగ్ ఆడుతున్నామన్నా, ఈ తీర్చుకోవాలన్న ఆశతోటి, ఈ ప్రెజర్ తోటి అని చెప్పేసి ఇది మానలేకపోతున్నామన్నా. ఇది ఎలా మానాలి, ఇలాగా ఈ ప్రెజర్ వచ్చినప్పుడల్లా, ఇలాగా ఈ అప్పులు ప్రెజర్ వచ్చినప్పుడైనా, ఈ ఈఎంఐలు మంత్లీ ప్రెజర్ పెరుగుతున్నప్పుడైనా మేము ఉండలేకపోతున్నామన్నా. ఇంకా మళ్ళీ ఆడితే ఏమన్నా వస్తాయి అన్న, వస్తే తీరతాయి, తీర్చుకోవచ్చు కొంత కొంతైనా అప్పులు అన్న ఉద్దేశంతో ఆడుతున్నాము. కానీ అలాగైనా పోతున్నాయన్నా, కానీ ఎలా మానాలో, ఎలాగ ఈ సమస్యలన్నింటికి పరిష్కారం మాకు అర్థం అవట్లేదు. దీనివల్ల ఈ ప్ర ఈ ప్రెజర్ అన్నిటి వల్ల, ఈ ఒత్తిడి వల్ల మాకు ఏ అలవాట్లు కూడా లేవు ఇంతకుముందు. కానీ ఇప్పుడు మందు తాగవలసి వస్తున్నాము. ఈ బాధల వల్ల మందుకి మందుకు బానిసగా మారుతున్నాము. సిగరెట్లు కూడా అలవాటు లేని వాళ్ళు సిగరెట్లు కూడా తా మొదలెట్టామన్నా. లైఫ్ ఎందుకన్నా ఇంతలాగా ప్రాబ్లం అయిపోయింది. మేము మానాలని నిర్ణయం తీసుకొని బయటకు వచ్చిన ఈ బెట్టింగ్ మానేసి మేము మంచిగా బతకాలని దాని నుంచి బయటకు వచ్చి మేము కష్టపడి పని చేస్తున్నా మాకు మట్టికి ఎందుకన్నా ఇంకా ఇంకా బాధలు ఎలాగే మానేసినా సరే బాధలో పోవట్లేదు అని చెప్పేసి ఈ కొంతమంది కామెంట్ చేయడం కానీ, కొంతమంది కాల్ చేసి అంటాం కానీ చెప్పారనమాట. అయితే ఇవన్నీ కూడా ఇంతలా చెప్పారు, ఇవన్నీ చెప్పారు కాబట్టి చెప్పారు. ఇప్పుడు ఇవన్నిటి గురించే వీటిలన్నిటికి పరిష్కారం ఏంటి, అసలు ఇదంతా సాల్వ్ అవడానికి, ఈ సమస్య సాల్వ్ అవడానికి ఏమన్నా మార్గం ఉందా, అసలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలు చెప్పబోతున్నాను. ప్లీజ్ వీడియో కొంచెం లెంత్ అయినా సరే పూర్తిగా చూడండి, ఎందుకంటే ఉపయోగపడే వీడియో కాబట్టి, ఇది ఉపయోగపడే వీడియో కాబట్టి కొంచెం లెంత్ అయినా సరే కొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ బెట్టింగ్ ఎడిషన్లో ఉండి ఇప్పుడు నేను చెబుతున్న విధంగా గనక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒకవేళ ఆ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక మీ మార్పు అన్నది మీరు మారొచ్చు, మారకపోవచ్చేమో ఈ వీడియో చూస్తే, కానీ నేను చెప్తున్నాను మీరు కొంచెం జాగ్రత్త పడి మీకు ఒక అవగాహన వస్తుందన్న ఉద్దేశంతో మాత్రం నేను చెప్పగలను. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఇందాక నేను చెప్పిన విధంగా ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక నేను చెప్తున్నాను వినండి. మీరు ఇన్నాళ్ళు ఈ బెట్టింగ్ ఆడారు, ఇన్ని సంవత్సరాలు ఆడారు, ఇందులో ఏమన్నా సంపాదించింది కానీ, లేదంటే మనశ్శాంతిని పొందిన విషయాలు కానీ, మీరు సంతోషంగా ఉన్న రోజులు కానీ, ఇది ఆడుతున్నంత కాలం మీ కుటుంబంతో హ్యాపీగా ఉన్న రోజులు కానీ ఏమన్నా ఉన్నాయా? ఉన్నా ఒకటి రెండు రోజులు, అది కూడా మీకు ఏదో ఆ బెట్టింగ్లో వచ్చినప్పుడు ఆ రెండు రోజులు కొంచెం హడావిడి చేసి ఏదో సంతోషం అని అనిపిస్తుంది అంతే కనుక నెక్స్ట్ తర్వాత మళ్ళీ మామూలే. కాబట్టి సంతోషంగా ఉన్న రోజులు ఏమన్నా కొంతకాలం ఉన్నాయా? లేవు. ఒకసారి మీరు ఆలోచించండి. ఇది ఇది ఆడటం వల్ల ఇలా మీకు మనశ్శాంతి లేని రోజులు మీరు చాలా చూశారు. కాబట్టి మీరు ఇప్పుడు ఇది బయటకు వచ్చిన తర్వాత ముందు డబ్బులు అప్పులు ఎలా తీరతాయి అన్నది పక్కన పెట్టిన ఆ మైండ్ సెట్ని పక్కనెట్టే మీరు ఈ బెట్టింగ్ ఆడినా అప్పులు తీరవు. మీరు ఇందులోంచి ఇప్పుడు వచ్చారు కాబట్టి ఇప్పుడైనా అప్పులు తీరతాయి అంటే తీరతాయి, కొంచెం లేట్ అవుతుంది. ఇక్కడ మీరు పూర్తిగా ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు ఉన్నా పెరుగుతాయి తప్ప తీరవు. కాబట్టి ఇందులోంచి మీరు ఇప్పుడు వచ్చారు అంటే ఇప్పుడు నేను చెప్పేది, మీరు ఒక గాయపడి ఈ బెట్టింగ్ అనే వలయంలో గాయపడి మీరు ఇంజ్యూర్ అయ్యి బయటకు వచ్చారు. ఓకే, ఇందులో ఇంకా ఇంకా ఇంజ్యూర్ అవ్వకూడదు, ఇంకా పూర్తిగా ప్రాణాలు పోయేంత వరకు నేను ఇంజ్యూర్ అవ్వకూడదు, కాబట్టి నేను బయటకు వచ్చేవాళ్ళని ఉన్న దెబ్బలతో, ఆల్రెడీ దెబ్బలు చాలా ఉన్నాయి మీకు, కాదంటలేదు, చాలా దెబ్బలు ఉన్నాయి. ఆ దెబ్బలతో ఉన్న ప్రాణం ప్రాణాలతో మిగిలిన ప్రాణాలతో బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు మీకు ఈ దెబ్బలు మానాలన్నా, మీ శరీర మీద ఉన్న గాయాలు మానాల మానాలన్నా కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది టైం పడుతుంది. మళ్ళీ ఇంకా నొప్పి కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అప్పుడప్పుడు నొప్పులు కూడా వస్తూ ఉంటుంది. మీరు ట్యాబ్లెట్లు వాడుతున్నా, ఆయింట్మెంట్లు రాసుకుంటున్నా, నా కొంచెం ఆ డాక్టర్ని సంప్రదించి తర్వాత అయినా కొంచెం మీకు నొప్పులు వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో బాధలు కలుగుతూ ఉంటాయి. ఓకేనా? అప్పుడు ఆ బాధలో వచ్చినప్పుడు అరే ఈ ఈ ఆయింట్మెంట్ రాసుకున్నా, ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నా నాకు బాధగా ఉంటుంది, లేకపోతే మధ్యలో నొప్పి వస్తుంది, ఈ బాధ నేను భరించలేను అని చెప్పేసి భరించలేను అని చెప్పేసి వదిలేస్తే ఏమవుతుంది? ఆ గాయం మా మారుతుందా? మాందు. మానకుండా ఇదే ఇక్కడ ఇలాగున్నా ఒకటే, ఈ ఈ ఈ రాకుండా ఈ బెట్టింగ్ అనే ఇందులో ఉన్నా ఒకటే, బయటకు వచ్చిన తర్వాత అయినా ఈ బాధలు భరించలేక నేను బాధలు భరించలేను అనుకున్నా ఇదైనా ఒకటే, రెండు ఒకటే. నువ్వు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే అప్పుడు. కాబట్టి నువ్వు నేను బాగుండాలి, నాకు కొంచెం ప్రాణాలతో నేను బయటకు వచ్చాను, ఇప్పుడు నేను మళ్ళీ రికవరీ అయ్యి మంచిగా నా శరీరానికి ఉన్న దెబ్బలన్నీ నేను మాంచుకొని నేను మంచిగా మళ్ళీ అవి యథావిధిగా ఇంతకు ముందు నా జీవితం, నా పాత జీవితం, నా శరీరం ఎలాగుండేదో అలా నేను మళ్ళీ మంచిగా బయటికి ఒక గొంగళ పురుగు ఒక గొంగళ పురుగు ఎలాగైతే సీతాకోక చిలుకగా మారతాదో అలా నేను కూడా ఈ గొంగళ పురుగులాగా, ఈ బెట్టింగ్ అనే ఒక గొంగళ పురుగులాగా నేను బతికాను. ఈరోజు ఇందులోంచి బయటకు వచ్చాను. సీతాకోక చిలుకలా మారటానికి కొంచెం టైం పడుతుంది, అవునా కదా? కొంచెం సీతాకోక చిలుక కూడా, గొంగళ పురుగు అనేది సీతాకోక చిలుకగా మారటానికి చాలా కష్టపడి దాని శరీరం మీద ఉన్న అదంతా తీసి చెంది చాలా కష్టపడుతుంది. వెంటనే రెండు నిమిషాల్లో గొంగళ పురుగు నుంచి ఇలా రెక్కలు వచ్చేసి ఎగిరిపోదు. దానికి కొంచెం ప్రాసెస్ జరుగుతుంది, అది కూడా బాధపడుతుంది, చెందుతుంది. అప్పుడు సీతాకోక చిలుకలాగా అందంగా ఆ తయారయ్యి ఆకాశంలో సంతోషంగా విహరిస్తుంది. అలాగే మనం కూడా ఇందులోంచి బెట్టింగ్ అనే ఈ దాని ఈ దీంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మనం కూడా కొన్ని బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం ఇవన్నీ కూడా భరిస్తూ భరిస్తూ కొంతకాలం ఎదరికెళ్ళిన తర్వాత చక్కగా మనం కూడా మన శరీరం కూడా మాంతది, శుభ్రంగా ఉంటాము. ఆ మళ్ళీ మన యథావిధి ఇంతకు ముందు మన జీవితం ఎలా ఉండేది చక్కగా అలా వస్తుంది. ఈ ప్రాసెస్ అన్నిటికీ కొంచెం టైం పడుతుంది. కాబట్టి టైం పడతాది అని చెప్పేసి టైం ఎప్పుడుకు వస్తుందో, ఎన్ని సంవత్సరాలకు వస్తుందో, వస్తాదో రాదో అని ఈ ఆలోచనలన్నీ ఆలోచించుతా కూర్చుంటాం కాకుండా, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఈ బెట్టింగ్లో ఆడావు, ఈ జూదం ఆడావు, ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసావు, ఏమి సాధించావు, ఏం చెందావు నీకే తెలుసు, నీకే తెలుసు. ఈ బెట్టింగ్ ఆడటం వల్ల నువ్వు ఏం సంపాదించావు, ఏం చేసావు, ఏం సంపాదించారు అని అంటే మనశ్శాంతి లేని రాత్రులు, నిద్ర లేని రాత్రులు, అప్పులు చేసుకోవడం, కుటుంబాల్లో హేళన చేసుకోవడం, చుట్టుపక్కల హేళన అవ్వటం, ఇవి తెప్పి తెచ్చుకున్నారు. ఏంటి బెట్టింగ్ ఆడటం వల్ల అంటే ఇవన్నీ క్వాలిఫికేషన్, ఇవన్నీ క్వాలిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఈ ఇలా టైం వేసి ఇవన్నీ రప్పించుకున్నావు కదా, నువ్వు బయటకు వచ్చి అన్ని నువ్వు వేస్ట్ చేసిన అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ వేస్ట్ చేయక్కర్లే. నువ్వు బయటకు వచ్చిన తర్వాత శుభ్రంగా జాగ్రత్తగా నువ్వు ఉంటే ఇక్కడ ఒక ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసావు కదా, ఇలా బయటకు వచ్చి ఒక సంవత్సరం నువ్వు గనక ఈ బెట్టింగ్ అనే దానిని ముట్టుకోకుండా ఉంటే, దీని జోలికి వెళ్లకుండా ఉంటే, ఇక్కడ ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసినోడు నువ్వు ఇక్కడ ఒక్క సంవత్సరం నువ్వు కళ్ళు మూసుకొని కష్టపడితే నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అన్న ఇవన్నీ చెప్పుకోవడానికి చెప్పడానికి బాగానే ఉంటాయి తప్ప అనుభవిస్తే కనుక కానీ తెలియదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. తమిళ నేను ముందుగా మీకు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ నేను ఏదో స్టోరీ రూపంలోనో లేదంటే ఏయో నీతి సూత్రాలు చెప్పే టైపు కాదని నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు. ఒకవేళ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళకైతే కనుక చెప్తున్నాను ఈ వీడియో. నేను చెప్పే ప్రతి విషయం కూడా నా లైఫ్లో నేను ఫేస్ చేసిన విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాను, కాబట్టి అర్థం చేసుకోండి. మీరు ఏమి అవుతాది ఏమవుతాది ఏం జరుగుతుంది అని కూడా ఊహించుకోకుండా ఈ బెట్టింగ్ ఆడారు. కానీ ఏం జరిగింది ఏం జరిగింది కదా. అలాంటప్పుడు మీరు బయటకు వచ్చి ఒకవేళ మనం దీంట్లోంచి ఇదే మన ప్రాబ్లం, ఇదే కదా మన జీవితాన్ని ప్రాబ్లం చేసింది బెట్టింగ్ అనే ఒక ఎడిషనే కదా, ఈ ఈ భూతమే కదా, దీని నుంచి బయటకు వద్దాము, ఒకసారి వచ్చి కూడా ట్రై చేద్దాము. ట్రై చేయడం వల్ల కూడా మనకి మన ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయేమో అన్న ఆలోచన మీలో కలగనప్పుడు, కలగకుండా మీరు ఆలోచన ఆ ఆలోచన తీసుకురానంత వరకు కూడా మీరు ఇదే ఎడిక్షన్లో ఇంకా ఇంకా ఈ బెట్టింగ్ అనే ఈ బానిసకి బలైపోతారన్నమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నేను చెప్తున్నాను, మూడు విషయాలు చెప్తాను. ఈ మూడు విషయాలు గనక మీకు అనుకువగా ఉంటే గనక, నేను చెప్పే ఈ మూడు విషయాల్లో మీకు మీకు అనుకువగా ఉంటే గనక ఈ ఫాలో అవ్వండి. ఈ ఫాలో అవి దీని ద్వారా అన్న మీ లైఫ్ని టర్న్ చేసుకోవడం చూడండి, ఓకేనా? అయితే మొదటిది ఏంటంటే, ఒకవేళ నీకేమన్నా ఆస్తులు లాంటివి ఉంటే, ఏమన్నా ఆస్తులు ఇంకా ఆల్రెడీ చాలా పోగొట్టుకుని ఉంటారు, ఇంకా ఫైనల్గా ఏమన్నా ఉంటే గనక అవి అమ్మి అమ్మేసి జాగ్రత్తగా ఆ డబ్బులు ఇవ్వాల్సి ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చేసి, పూర్తిగా వడ్డీలు ఇవ్వలేకపోయినా నేను ఇంత ఇవ్వగలను ఇది అని చెప్పి వాళ్ళకి చెప్పుకొని జాగ్రత్తగా సెటిల్ చేసుకొని, మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీద శ్రద్ధ పెట్టి మీ కుటుంబం కోసం, మీ మీ మనశాంతి కోసం ఇంకా మిగిలిన జీవితాన్ని మీ కుటుంబానికి అంకితం చేసి శుభ్రంగా ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో మనశాంతిగా మీ కుటుంబంతో గడిపే గడిపితే చాలా చాలా ఉత్తమం అనమాట. ఇది ఒక సొల్యూషను. ఇంకా రెండో సొల్యూషన్ ఏంటంటే, ఈ ఒకవేళ మీకు ఏ ఆస్తులు లేక మొత్తం పోగొట్టేసుకున్నారు, చేస్తున్న పని మాత్రమే ఉంది, ఆ చేస్తున్న పని డబ్బులు కూడా ఆ జీతం కూడా మంత్లీ అయ్యేటప్పటికి ఈఎంఐలకి వడ్డీలకి వీటికి వీటికి ఇవ్వాల్సిన వాళ్ళకే సరిపోతున్నాయి. ఇలా ఉంది నా పరిస్థితి. ఇంకా అమ్ముకోవడానికి కూడా ఆస్తులు ఏం లేవు, ఒకవేళ తీర్చుకుందాము అనుకుంటే అని ఈ టైప్లో ఉన్న వాళ్ళకైతే రెండో కేటగిరీగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి మీ జీతం ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు, మనం తక్కువగా ఒక ముప్పై వేలు కింద వేసుకుందాం. ఒకవేళ మీ శాలరీ ముప్పై వేలే అనుకో, మీరు కట్టవలసింది నెల అయ్యేటప్పటికి ఒక యాభై వేలు అరవై వేలే అప్పులే ఉన్నాయనుకోండి, ఈఎంఐలో ఎవరికి ఇవ్వాల్సినయో వడ్డీలో ఏదో ఏదో మీకు వచ్చిన ఈ ముప్పై వేల్లో మీరు ఒక ఇరవై వేలు ఒక ఇరవై వేలు అన్నా ఈ నెల నెల ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటా, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అనుకుంటా. ఇక్కడ చాలా మంది ఆలోచించే ఒక మైండ్ సెట్ ఎలా ఉంటదంటే, ఈ నెల పని చేసే వాళ్ళ మైండ్ సెట్ వీళ్ళకి నెల అంతా చేసాక ఒక శాలరీ అంటూ ఒక ముప్పై వేలు యాభై వేలు ఇరవై వేలు ఎంతోనా శాలరీ వచ్చిన తర్వాత వీళ్ళ ఆలోచన ఎలా ఉంటదంటే, ఈ డబ్బులు ఎవరికి ఇస్తాం, ఈ అప్లోళ్ళకి ఇవ్వాలా, ఆ అప్లోళ్ళకి ఇవ్వాలా, వీళ్ళకి ఇవ్వాలా, ఏ ఎవరికి ఇచ్చినా అది ఏది తీరదు, ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వలేదని అంటారు, కాబట్టి వడ్డీలు ఇచ్చుకున్నా అనవసరం అనుకొని ఏం చేస్తారంటే, సరేలే ఈ నెలకి వాళ్ళకి వడ్డీలు కట్టేద్దాం అని చెప్పేసి ఆ వచ్చిన శాలరీలో అక్కడ ఇక్కడ ఇక్కడ వడ్డీలు కట్టేసి కనమా డబ్బులు ఏం చేస్తారు, ఆడదాము ఆడదాము ఆడి మళ్ళీ డబ్బులు వస్తే ఇప్పటికే చాలా చాలా లక్షల అప్పులైనా ఇంకా వీళ్ళ భ్రమ ఏంటంటే ఈ ఒత్తిడి మీద, ఈ ఒత్తిడి కట్టాల ఈ అప్పులన్న ఒత్తిడి మీద రాదని తెలిసినా ఇంకొకసారి ఇంకొకసారి అనే ఆలోచనతో వీళ్ళు మళ్ళీ ఉన్న డబ్బుల్ని బెట్టింగ్లో పెట్టేస్తారు, పోగొట్టేసుకుంటారు. ఇక్కడ ఉన్న అప్పులు ఇలాగే ఉంటాయి. మీరు నెలంతా కష్టపడిన డబ్బులు వృధా చేసుకుంటున్నారన్నమాట ఇలాగా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు నెల వచ్చిన డబ్బులు అందులో మీ ఇంటి అవసరాలకి ముందు మీ ఇంటి అవసరాలకి ఎంత అన్నది పక్కన పెట్టి కనమా డబ్బులు మీరు ఇవ్వాల్సిన ఐదుగురు ఉంటే కనుక ఆరుగురున్నా వాళ్ళు ఒకరికైనా పూర్తిగా వడ్డీ అన్నది పక్కనెట్టండి. వడ్డీలు కట్టుకుంటే వెళ్తే మీ జీవితం ఎప్పటికీ వడ్డీలానే అయిపోతుంది. కాబట్టి ఎవరికో ఒకరికి మీరు క్లియర్ చేయండి. మీరు క్లియర్ చేసి ఒకళ్ళు టార్గెట్ పెట్టుకోండి, ఒక అప్పుని టార్గెట్ పెట్టుకోండి. మీకు ఐదు ఆరు అప్పులు ఉన్నాయి, పది అప్పులు ఉన్నాయండి, ఏదో ఒక అప్పుని టార్గెట్ చేయండి. ఆ టార్గెట్ అదే తీరి వరకు వాళ్ళకి వడ్డీ అది ఇది అని కాదు, వాళ్ళకి ఏదోలాగా ఆ బాకీ క్లియర్ చేయాలి, తెంపవాలి, కనమ వాళ్ళకి చెప్పుకోవాలి. మీరు అందరికీ ఎన్ని సంవత్సరాలు చెప్పుకుంటా వెళ్తారు కాబట్టి కొంతకాలమైనా ఒక ఒకటి అప్పు తీరిన తర్వాత మళ్ళీ తగ్గుతూ ఉంటుంది కదా, అంకీ తగ్గుతూ ఉంటుంది కదా. పది అప్పులు ఉన్నాయనుకో, ఒక ఒక అప్పు తీరిన తర్వాత ఇంకో తొమ్మిది అప్పులు ఉంటాయి. ఆ తొమ్మిది అప్పుల వాళ్ళకి చెప్పుకోవచ్చు కొంతకాలం. మళ్ళీ తొమ్మిది అప్పుల తర్వాత ఒక అప్పు తీరితే ఎనిమిది అప్పులు అవుతాయి, ఆ ఎనిమిది అప్పుల వాళ్ళకి చెప్పుకోవచ్చు. ఇలా ఒకటొకటి తగ్గించుకోవడానికి చూడండి తప్ప ఎల్లకల్లాలో బతుకున్నంతకాలం ఈ పది మంది అప్పుల వాళ్ళకి చెప్పుకుంటానే ఉండేలాగా మట్టికి చేసుకోకండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఉన్న శాలరీ దాన్ని జాగ్రత్త చేయండి. జాగ్రత్త చేసుకొని ఇవ్వాల్సిన వాళ్ళకి ఒక ఏదో ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక అప్పు అన్నది దానికి క్లియర్ చేయండి. కనమా వాళ్ళు ఎన్ని ప్రెజర్ పెట్టినా ఏం చేసినా వాళ్ళకు చెప్పుకోండి చెప్పుకోండి. మీరు ఇప్పుడు చెప్పుకోవటం అన్నది చేయకపోతే, ఏదో ఒక అప్పు తీర్చుకుంటా వేరే వాళ్ళకి చెప్పుకుంటాం అన్నది చేయకపోతే మీరు జీవితాంతం నేను చెప్పినట్టు ఇందాక అందరికి అంద అన్ని అప్పులు ఎలాగే ఉంటే ప్రెజర్ అంతా అలాగే ఉంటుంది అన్నమాట. కాబట్టి దయచేసి ఈ విధంగా ఈ విధంగా లాస్ అయిన వాళ్ళు సెకండ్ కేటగిరీలో ఒకవేళ ఆస్తులు ఏమి లేకుండా చేస్తున్న పని ఉంటే ఆ శాలరీని జాగ్రత్తగా మీరు పొదుపు చేసి మంత్లీ అన్నది టార్గెట్ చేసుకుంటే మీ అప్పులు కన్ఫామ్గా తీరిపోతాయి. తీరవు, ఎంతైనా తీరవు అన్న మాట మట్టుకు వద్దు. మీరు ఇవి కూడా ఈ వచ్చే శాలరీ కూడా లేకపోతే మీ బతుకు ఎలాగుంటది, నా పరిస్థితి ఎలాగుంటది అన్నది ఆలోచించుకున్న వాళ్ళైతే తప్పనిసరిగా తప్పనిసరిగా నేను చెప్పినట్టు ఇలాగా ఈ ఈ టైపులో చేస్తే కనుక కన్ఫామ్గా అప్పులు అన్నవి కన్ఫామ్గా తీరిపోతాయి. కొంతకాలం మీరు సహనం వహించాలి. సహనం వహిస్తే తప్పనిసరిగా మీ అప్పులు తీరతాయి. మీకు మళ్ళీ మీరు మనశాంతి పొందే రోజులు మీరే కాకుండా మీ కుటుంబం కూడా వస్తాయన్నమాట. ఇంకా మూడో కేటగిరీకి వస్తే ఆస్తులు లేవు, బెట్టింగ్లో పోగొట్టేసాం, ఇటు పని లేదు, పని కూడా లేదు. ఎందుకనంటే చేస్తున్న పనిని వదిలేసుకున్నాం, చేస్తున్న పనిని వదిలేసుకున్నాం ఈ బెట్టింగ్ ఎడిక్షన్లో ఉండి. ఇంకా మాకు ఏ ఆదరణ లేదు, ఏ ఆదరణ లేదు, బతుకుతున్నాము అంతే అన్నట్టు ఉన్న వాళ్ళైతే కనుక వీళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు కూడా ఇలా ఉన్నారు అంటే, ఇప్పుడు కూడా ఇలా ఉన్నారు అంటే, మీరు ఈ స్థితిలో కూడా ఇలాగా బతికున్నారు అంటే దేవుడు ఎందుకు మిమ్మల్ని ఇంకా ఉంచాడు? ఎందుకంటే ఇంత ప్రెజరు చాలా ఇటువంటి ఉన్న ఆస్తులు అమ్ముకొని అవమానాలు పడి చేసుకునే పనికి కూడా ఓపిక లేక, చేసుకోవడానికి కూడా అశ్రద్ధ, ఎల్లక పని చేసుకోవడానికి కూడా అశ్రద్ధ చేస్తా మీరు ఎలాగూ ఉన్నారు అని అంటే ఇంకా భూమి మీద దేవుడు నిన్ను ఎందుకు ఉంచాడు? నువ్వు ఆత్మహత్యలు సూసైడ్లు చేసుకోకుండా ఆ థాట్ కూడా నీ మైండ్లోకి రాకుండా దేవుడు ఎందుకు నిన్ను ఇంకా భూమి మీద ఉంచాడు అని అంటే నువ్వు ఒక్కటి అర్థం చేసుకో, నీ వల్ల ఇంకా ఏదో మిగిలి ఉంది కాబట్టి. అంటే కాబట్టి నువ్వు అర్థం చేసుకో, నీ కుటుంబానికి నువ్వు ఒక ఆదరణ చూపించాలి కాబట్టి దేవుడు నిన్ను ఇంకా భూమి మీద ఉంచాడు.
కాబట్టి నువ్వు మీ ఈ ఇంత ఇలాగా అంత అప్పులయ్యి ఏం చేసి చెందిన తర్వాత ఈ స్టేజిలో ఉన్న తర్వాత మొత్తం ఊరు వాడ అంతా కూడా తెలిసిపోతుంది. మొదట చెప్పిన రెండు కేటగిరీల్లో ఊ చుట్టుపక్కల తెలియచ్చు తెలియకపోవచ్చేమో, కానీ ఈ మూడో స్టేజిలో ఉన్న వాడి గురించి అయితే మొత్తం ఊరు వాడ అంతా తెలిసిపోద్ది. జూదగాడు అని ఒక ముద్ర కూడా పడిపోతుంది. అలాంటప్పుడు ఆ ముద్ర ఎలాగా పడినా పడింది, నువ్వు ఇంకా కృంగి కృంగుతా నా ఆస్తులు పోయినాయి, నాకు తినడానికి తిండి లేదు, నా చేసుకోవడానికి పని లేదు అని నువ్వు బాధపడుతూ కూర్చుంటాం కన్నా ఎలాగా ముద్ర అంటూ పడిపోయింది కాబట్టి నువ్వు ఎంతకాలం అయినా సరే ఈ ఈ ఈ జూదంలో పోగొట్టిన డబ్బులు రాబట్టుకోలేవు, రాదు. కాబట్టి నువ్వు బతుకున్నంత కాలమైనా నీ కుటుంబానికి ఒక ఆదరణ చూపించడానికి నువ్వు రోడ్లు పాలైపోయి కుటుంబాన్ని వదిలేసుకొని రోడ్లు పాలైపోయి అక్కడ ఇక్కడ ప్లాట్ఫామ్ తిరుగుతా తినటానికి కూడా తిండి లేకుండా గడపటం కన్నా, ఒక అనాథగా గడపటం, హీనమైన జీవితం గడపటం కన్నా నాకంటూ ఒక కుటుంబం ఉంది, నేనంటూ నన్ను నమ్ముకున్న ఒక కుటుంబానికైనా నేను బతుకున్నాను కాబట్టి, మనిషిగా పుట్టాను కాబట్టి, నాకు ఒక బాధ్యత అంటూ దేవుడు అప్పచెప్పాడు కాబట్టి నా కుటుంబానికన్నా ఒక ఆదరణ చూపించి నేను చనిపోయే ఆఖరి దశలోనే నా కుటుంబానికి ఆదరణ చూపించాలి, ఒక బాధ్యతగా నేను నడవాలి అని చెప్పేసి అనుకోవాలన్నమాట ఈ మూడో కేటగిరీ. అయితే ఈ మూడో కేటగిరీ వాళ్ళు అన్నీ అయిపోయింది, జీవితం అయిపోయింది అని అనుకుంటారు. అప్పులో ప్రెజర్ చేస్తున్నా వాళ్ళకి భయపడి దూరంగా ఉండాలనుకుని పారిపోవాలనుకుని ఇలాగ అనుకుంటారు. నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, ఎంత ప్రెజర్ ఉన్నా ఏం చేసినా చెప్పుకోవాలి, చెందుకోవాలి. ఈ అప్పులు ఇచ్చిన వాళ్ళకి చెప్పుకోవాలి, చెందుకోవాలి. ఉన్న బతికనన్ని రోజులు కూడా చెప్పుకుంటా నీ కుటుంబానికి ఒక ఆదరణ చూపించుకుంటా ఎదరికి వెళ్ళాలి తప్ప, ఇంకా జీవితం అయిపోయిందంటే నిన్ను ఇంకా దేవుడు భూమి మీద ఉంచాడు అంటే ఏనుగు ఉంచాడు, ఎందుకు ఉంచాడు అని చెప్పేసి నువ్వు మనస్ఫూర్తిగా ఆలోచించుకుంటా ఆలోచించుకుంటే నువ్వు ఒక పనికంటూ వెళ్ళే ముందు చక్కగా ఆ పనిలో శ్రద్ధ వహించి వచ్చేది ఎన్ని రాని ఎన్ని, అంతకు ముందు నువ్వు ఎన్ని లక్షలు టర్న్ ఓవర్ చేయని, ఎన్ని ఎన్ని లక్షలు ఖర్చు పెట్టని, కానీ ఈ రోజు నాడు నీ పరిస్థితి బాగోలేదు కాబట్టి నువ్వు తప్పనిసరిగా ఏదో ఒక పనికి వెళ్ళాలి. ఆ వచ్చిన డబ్బులతో జాగ్రత్తగా ఇవ్వాల్సిన వాళ్ళకి అప్పులు ఎలాగా నీవు ఎంత లాస్ అయిపోయి ఎలా ఉన్నావో అప్పుల వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రెజర్ అంత చేయకపోయినా కొంచెం చేసినా వాళ్ళకు చెప్పుకుంటూ ఎదరికెళ్తూ ఏదో ఇచ్చుకుంటూ ముందు నీ కుటుంబానికి, నిన్ను నమ్ముకున్న నీ కుటుంబానికి ఆదరణ చూపించిన తర్వాత నీ పుట్టిన జీవితాన్ని పుట్టినందుకు సార్థకం చేసుకొని చేసుకోవాలని నేను అడుగు చెప్తున్నాను అనమాట. కాబట్టి దయచేసి ఈ బెట్టింగ్లో ఏ విధంగానైనా సరే ఏ విధంగా అయినా సరే మాని బయటికి వస్తే, యూటర్న్ తీసుకుంటే ఎటువంటి సమయంలోనైనా ఎటువంటి సమయంలోనైనా యూటర్న్ తీసుకొని బెట్టింగ్ నుంచి బయటకు వస్తే తప్పనిసరిగా ఎవరికైనా ఎవరికైనా జీవితం ఉంటుంది. ఒకటి చెప్తున్నానేనండి, software engineer software engineer betting ఆడేవాడు కూడా వాళ్ళ లైఫ్ తినటానికి టయానికి తిండి ఉండదు. ఈ బెట్టింగ్ ఊబిలో ఉండడం వల్ల మనశ్శాంతి కూడా ఉండదు. రోడ్డు పక్కన బెట్టింగ్ అలవాటు లేని అడుక్కు తినేవాడు కూడా గుడిమెట్లు కాడ ఉన్నది తిని సంతోషంగా హాయిగా మనశాంతిగా పడుకుంటాడు. అంటే ఇక్కడ చూడండి, నేను చెప్పేది ఇక్కడ ఈ బెట్టింగ్ అనేది ఎటువంటి పై స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా కిందకు పడేస్తుంది అనమాట. కాబట్టి మనశాంతి లేని జీవితాల్ని ఇంకా ఇంకా ఈ బెట్టింగ్ అని ఊబిలో కొని తెచ్చుకోకండి. దీని నుంచి ఇప్పుడే బయటికి రండి. ఈ క్షణమే మీకున్న అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. తప్పనిసరిగా తప్పనిసరిగా మీరు గ్రో అవుతారు. మీరు బాగుండటమే కాకుండా మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ క్షణమే ఈ రోజే ఈ బెట్టింగ్ని స్టాప్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక దయచేసి ఈ బెట్టింగ్ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల ఇంక ఈ బెట్టింగ్ ఊబిలో నేను బయటికి రాలేకపోతున్నాను, సతమతమవుతున్నాను అన్న వాళ్ళకి ఒక గైడెన్స్గా, కొంచెం ఒక జాగ్రత్తగా మొదట మెట్టుగా మారటానికి మొదటి మెట్టుగా ఉంటుందని ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. కాబట్టి దయచేసి షేర్ చేయండి. నచ్చితే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. బాయ్.